ఇన్స్టిట్యూషన్స్ అయితే వాళ్ళను టీచర్స్ కానీ, విద్యార్థులు కానీ, లేదా ఎక్కడన్నా గవర్నమెంట్ ఆఫీస్ల కాడంటే వాళ్ళను అట్లా.
మేడం, ఒకసారి చూడ.
మా పని మేము చేస్తాం, మీ పని మీరు.
ఒక ఫోటో. శంకర్ సార్, కొంచెం. Okay, thank you. కొంచెం వెనక జరుగు తమ్ముడు, వెనక జరుగు.
గ్యాప్ లేదు.
Okay, thank you.
ఇప్పుడు మహిళా
Okay sir, okay sir.
Good morning, madam. Welcome to Telangana Social Welfare Residential Junior College, Jakaram, for Vanamahotsav program. Thank you, madam.
గురువులను గౌరవించాలి. బయట ఎవరైనా పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. అప్పుడే మన చదువుకు అర్థం, మన సంస్కారానికి నిదర్శనం అవుతుంది. మరి మార్కులు ఎన్ని వచ్చినా సంస్కారం లేదు, ఎదుటి వాళ్ళ గౌరవం ఇయ్యరు, ఎవరిని మీరు రెస్పెక్ట్ ఇయ్యరు అన్నప్పుడు మీ చదువుకు అర్థం ఉండదు, మీకున్న నాలెడ్జ్ వేస్ట్ అని అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమాజంలో ఏం జరుగుతుంది బయట పేపర్లు చదవడం కానీ, మీకు టీవీ ఉందా?
సినిమాలకెళ్ళి కాకుండా మరి గొప్ప గొప్ప శాస్త్రవేత్తల స్టోరీస్, అబ్దుల్ కలాం, ఇంకా అట్లాంటి వాళ్ళ గొప్ప గొప్ప వాళ్ళ జీవితాలను మీరు స్టడీ చేసి అదే మనకు స్ఫూర్తిగా ఉంటుంది. బాగా చదువుకోండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్పండి, ఎప్పటికప్పుడు వస్తుంటాం. కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు, మేము ఇక్కడే ఉంటాం, మీ ప్రిన్సిపాల్ ఉంటారు, మీ ఆర్సీఓ గారు వస్తుంటారు. ఏదున్నా కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. వర్షాకాలం కాబట్టి పురుగులు వస్తాయి, తేళ్ళు వస్తాయి. రాత్రి లైట్ వేసుకొని పడుకుంటే మరి మీరు పడుకున్నాక చెవులు వచ్చి ఆ పురుగు అనుభవించారు ఆ బాధ. కాబట్టి మరి పడుకునేటప్పుడు కూడా మన పురుగులు అట్లాంటివి రాకుండా లైట్స్ నైట్ పూట జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. తర్వాత ఇదంతా గ్రౌండ్ పెద్దది, పక్కన అడుగు ఉన్నది. ఏడుస్తాండ్రా మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు? అమ్మ నాన్న కావాలని. ఒకరికొకరు ఇక్కడే మంచిగా ఉంటుంది, అందరు కలిసి మెలిసి ఉండొచ్చు.
హలో మేడం, మా స్కూల్ పాఠశాల తరఫున గౌరవ పంచాయతీరాజ్ మంత్రి గారు సీతక్క గారు ఇచ్చేసినందుకు వారికి మరియు కలెక్టర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, అందరు కూడా మరి DFO గారికి అందరికి కృతజ్ఞతలు సార్. మేడం ఒక నిమిషం మేడం, కోరుతున్నాము.
ఇటు చూడండి సార్.
అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారికి మన Ramareddy sir please come forward. Collector గారికి మరి.
ఓకే. ఓకే.
ఒకరోజు నైట్.
ఓకే.